నమస్తే, welcome to PolitEnt Media. నేను జర్నలిస్ట్ సిరి. అందరికీ దీపావళి ఇంకా సదర్ శుభాకాంక్షలు. తెలంగాణలో సదర్ పండుగ చాలా ప్రత్యేకంగా చేస్తారు. ముఖ్యంగా హైదరాబాద్లో యాదవులు అందరూ కలిసి చాలా ఘనంగా ఈ పండుగని సెలబ్రేట్ చేస్తారు. ఇంతకీ సదర్ అంటే ఏంటిది? సదర్ పండుగ వెనక కథ ఏంటిది? చాలా మందికి తెలియదు. ఈ రోజు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రోజు ఈ పండుగ గురించి, సదర్ గురించి మనకి మరికొంత క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు తెలంగాణ రాష్ట్ర అఖిల భారతీయ యాదవ సంఘ వైస్ ప్రెసిడెంట్ వెంకటేష్ యాదవ్ గారు. అలాగే ఈ రోజు మన స్టూడియోలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ ఓబీసీ డిపార్ట్మెంట్ తుమ్ము వినయ్ కుమార్ గారు ఉన్నారు మన స్టూడియోలో. నమస్కారం అండి.
నమస్తే.
ఇద్దరికి దివాళీ శుభాకాంక్షలు, అలాగే సదర్ శుభాకాంక్షలు కూడా.
Thank you అండి. Thank you, thank you, thank you.
సరే, అసలు స్ట్రీట్ క్వశ్చన్ సార్, అసలు సదర్ అనే పండగ దివాళీ తర్వాత మనము చేసుకుంటాం. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో అయితే బాగా అసలు యాదవులందరూ కలిసి ఎంత ఘనంగా చేస్తారంటే నిజంగా ఎంతో మంది ఎన్నో ప్లేసెస్ నుంచి వెళ్ళి ఆ పండుగ వీక్షించడానికే వస్తారు. అసలు ఈ పండుగ వెనకాల ఉన్న అసలు కథ ఏంటి సార్?
Sadar అనేది ఈ గత 50 సంవత్సరాల చరిత్ర లేదు, గత 500 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. 500 ఇయర్స్ బ్యాక్ నుంచి, ద్వాపరయుగం నుంచి, త్రేతాయుగం నుంచి కంటిన్యూగా ఈ కృష్ణవంశంలో పుట్టిన కూడా ఈ యొక్క యాదవ్ కుటుంబ సభ్యులు, ఇది ఆ కుటుంబ సభ్యుల నుంచి వచ్చిన ప్రతి సాంప్రదాయాన్ని గత 500 ఇయర్స్ నుంచి ఇది వ్యవస్థ నడిపించుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలు, ఎందుకంటే యాదవులు అనే వ్యక్తులు ఈ పాడి పంట మీద ఎక్కువ ప్రేమ చూపుతారు. ఎందుకంటే వాళ్ళకి అభిమాన ఆప్యాయత ఎక్కువ ఉంటుంది. జంతువుల మీద జంతువు ప్రేమికులు వీళ్ళు యాదవులు. పాలు ఏంటంటే ఒక ఆవు కానీ, అదేవిధంగా ఈ సంబంధించిన గోవు సంబంధించిన ఏదైనా ఉంటే వాళ్ళు ఆ పాల మీదనే బతకడే వృత్తి వీళ్ళది జరుగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని అంటే ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కాదు, దాన్ని బిఫోర్గా నడిపించేవాళ్ళు.
అంటే సార్, ఇక్కడ మాకు తెలిసినంత వరకు అయితే హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకే ఎక్కువ సదర్ పండుగ తెలుసు అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. అంటే గ్రామ స్థాయిలో చాలా తక్కువ జరుపుకుంటారు, చిన్న జరుపుకుంటారు. కానీ ఇక్కడ చేసినంత అసలు సదర్ అంటే మొత్తం డెకరేషనే కావచ్చు, లైట్లే కావచ్చు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆ దున్నపోతుతోనే ఆ విన్యాసాలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంటది. అసలు ఏంటి అని చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంటది. ఏంటి అన్నట్టు అంటే ఆ దున్నపోతుని తీసుకొచ్చి దానికి చాలా ఖర్చు అవుతుంది అని చెప్పేసి, దాని ఫుడ్ కూడా చాలా అంటే మామూలుగా కాకుండా దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి చాలా వింటున్నాం సార్ మేము.
దున్నపోతు ఖర్చు అవుతుంది అనేది మా కుటుంబ సభ్యుల్లో కానీ మా యాదవ సోదరులకు ఎవరు కూడా ఉండదు అట్లా. ఎందుకంటే ఎంత ఖర్చు అయినా కానీ మా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఎందుకంటే దున్నపోతు అనేది ఒక మా ఇంటి దేవతలు.
దేవతలు.
ఎందుకంటే ద్వాపరయుగంలో కృష్ణునికి అప్పగించిన మాకు యాదవులకు ఇది ఈ ప్రారంభం చేయమని చెప్పి ద్వాపరయుగంలో చెప్పాడు ఆయన. ద్వాపరయుగం నుంచి కంటిన్యూగా త్రేతాయుగం కానీ ఇంకా కొన్ని సంవత్సరాల నుంచి సాంప్రదాయాన్ని కంటిన్యూగా మా యాదవ సోదరులు కంటిన్యూ నడుపు. ఎందుకంటే మీరు అన్నారు, ఒక క్వశ్చన్ అడిగారు నన్ను, ఇది ఓన్లీ హైదరాబాద్ సిటీలోనే ఈ యొక్క సదర్ అనేది ఎందుకు నడిపిస్తున్నారు అనేసి. హైదరాబాద్ సిటీలో కాదు, హైదరాబాద్లో 75 నుంచి 80 ప్లేసులలో నడిపిస్తారు ఇది హైదరాబాద్లో. ఈ బయట నుంచి వచ్చాయి, యూపీ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, మధ్యప్రదేశ్ నుంచి కానీ, అదర్ స్టేట్స్ నుంచి దున్నపోతులు వస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా హెలికాప్టర్లు తీసుకొచ్చి, ఫ్లైట్ ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇక్కడ సదరు ప్రోగ్రాంలో తీసుకెళ్ళి మా వాళ్ళు ఉత్సాహం. ఎందుకంటే ఆ రోజు మా యాదవులకు పండగ.
ఏంటి, దున్నపోతుని తీసుకురావడానికి సపరేట్ ఫ్లైట్ లో తీసుకొస్తారా?
ఫ్లైట్లో కూడా వస్తాయి మావి. ఫ్లైట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ప్రత్యేకంగా వెహికల్లో దానికి, ఎందుకంటే నార్మల్ వెహికల్లో రాదు అది. కాబట్టి ఏసీ కోచ్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతారు అవి.
ఓకే.
కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి.
కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. అంటే ఏ విధంగా సార్ దానికి అంటే?
ఎందుకంటే మాకు ఇంకా మళ్ళీ నెక్స్ట్ పండుగ యాదవులు చాలా తక్కువ. కృష్ణుడి కృష్ణాంశం, కృష్ణుడి పండుగ ఒకటి ఉంది, ఉట్టి కొట్టడం. మాది ఇంకా నెక్స్ట్ ఒక దీపావళికి యాదవులది రెండో పండుగ ఇది. ఎందుకంటే ఎక్కువ పాపులేషన్ ఉండేది యాదవులే హైదరాబాద్లో. మీరు అన్నారు హైదరాబాద్లో ఒకటే నడిపించట్లేదు, మమనా నడుస్తుంది, జడ్చర్ల నడుస్తుంది, అదే కరీంనగర్, వరంగల్, మెదక్, నల్గొండ, సూర్యాపేట, ఈ కొన్ని ప్రాంతాల్లో యాదవులు ఆల్రెడీ అక్కడ సదరు నడుస్తూ ఉన్నాయి. అంటే జనాలు ఎక్స్పోజ్ కాదు, మీడియా రూపంగా ఎక్స్పోజ్ లేకుండా ఏదో విధంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెళ్ళిపోతారు. హైదరాబాద్లో ఒకటి ఏంటంటే ఈ మీడియా ఎక్కువ ఉండడం వల్ల హైదరాబాద్లో ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. మీడియా వల్ల పబ్లిక్ సమాచారం ఈజీ తెలుస్తూ ఉంటుంది.
రైట్ రైట్ రైట్
గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు మీడియా ఉండదు.
అవును సార్, అవును.
ఏదో కమ్యూనికేషన్ ఫోన్ ద్వారా తీసుకొని అక్కడి నుంచి ఆ చుట్టుపక్కల ఉన్న యాదవ సోదరులు, మా యాదవ సోదరులు చాలా ఆలోచించవచ్చు, పక్క క్యాస్ట్ వాళ్ళు కూడా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
పార్టిసిపేట్ చేయొచ్చా సార్?
ఎక్కువ పర్సంటేజ్ యాదవుల కన్నా బయట స్నేహితులు మా కుల మతాల అతీతంగా వచ్చి ఆ ప్రోగ్రానికి సక్సెస్ఫుల్ చేసే క్యాస్ట్లు ఉన్నాయి హైదరాబాద్.
ఉన్నాయా సార్? నిజంగా జరుగుతుంది అంటారు? అంటే వేరే వేరే కాస్ట్ అసలు మనం చూసుకున్నట్టయితే వీళ్ళే చేయాలని చెప్పేసి కొన్ని ఉంటాయి కదా, మీరు వాళ్ళని రాణిస్తారా?
మరి ఖచ్చితంగా అమ్మా, వాళ్ళందరూ కుల మతాల అతీతంగా కృష్ణుని వంశం కదా ఇది. దున్నపోతును ఆడిచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఏ కుల మతాలు అతీతంగా వాళ్ళు వచ్చి మన పాటి మీరు చేయొద్దు మా కులము అని లేదు కదా. ఇదంతా టోటల్ మన తెలంగాణ పబ్లిక్, మన అందరి కుల మతాల అతీతంగా మేము ఈ ప్రోగ్రామ్ చేస్తాం. అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు వచ్చి కూడా మా దాంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకు అన్ని హెల్ప్ చేసి యాదవ్ కుటుంబ సభ్యులతో కలిసి మేము ఏ విధంగా వేషం వేస్తామో అదే విధంగా వాళ్ళు కూడా మాతో కలిసిమెలిసి కుల మతాల అతీతంగానే మేము ప్రోగ్రాంలు నేర్పించుకొని పోతాం.
రైట్.
రెడ్లు వస్తారు, మున్నూరు కాపు వస్తుంది, అన్ని కులాలు మతాలు కూడా మాకు వచ్చి రావడం జరుగుతుంది.
రైట్ సార్.
మున్నూరు కాపు, యాదవులు, ముదిరాజులు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, అన్ని కులాల మతాలు కూడా 96 కులాలు కూడా కుటుంబ సభ్యులు కూడా మాతో ప్రేమగా చూస్తారు. ఎందుకంటే యాదవులలో మాది ఏంటంటే మనుషులను ప్రేమ చూపుతాం మా కులంలో.
ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ అంటారు, ఎక్కువ ప్రేమను పంచుతూ ఉంటారు మీరు.
ఎక్కువ ఉంటాయి. యాదవ కుటుంబంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ప్రేమ అభిప్రాయంలో ఎక్కువ ఉంటాయి, ప్రేమ చూపడానికి ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ప్రేమ లేదు వ్యతిరేకంగానే కానీ అది కూడా గట్టిగానే ఉంటాం. ఎందుకంటే
తగ్గు ఇస్తారు మొత్తం.
మాది ఒక ఎందుకంటే కృష్ణ వంశం కాబట్టి ఎవరికి ఏమీ భయపడాల్సిన అంత అవసరం మా ఈ కులంలో పుట్టిన వాళ్ళకి. నాకు ఈ కుటుంబంలో ఈ కులంలో పుట్టినందుకు చాలా గౌరవం. ఎందుకంటే అంత అభిమానం ఎక్కువ. ఎందుకంటే ఇంత పెద్ద కుటుంబంలో నేను పుట్టానని ఒక ప్రేమ ఉంటుంది మాకు.
Right sir. Sir ఇప్పుడు మీరు వచ్చేసి మీరు యాదవులు గారు అయినా కూడా ఈ పండగ గురించి అంటే మీ వరకే అంటే మీకున్న పరిజ్ఞానం ఏంటి సార్? అంటే మీరు ఎలా చేస్తారు, మీరు చిన్నప్పటి నుంచి ఎలా చూసారు, దీనికి మరి మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే నేను పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే కాబట్టి మనకిక్కడ ఈ దీపావళి తర్వాత ఒక పెద్ద పండుగ యాదవులు చేసుకునే పండుగ ఏది అంటే అది సదరే.
Right sir.
ఎందుకంటే సదర్ అనేసరికి ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు అన్ని కుల మతాలు అందరు కూడా, అంటే ఒకప్పుడు సదర్ అంటే ఎట్లుంటుండే అంటే ఇప్పుడు హైదరాబాద్ మనం చూస్తున్నాం చాలా విస్తీర్ణంగా పెరిగిపోయింది. ఒకప్పుడు చుట్టుపక్కల అన్ని ఊర్లే ఊర్లే ఉండేటివి.
అవును సార్.
అప్పుడు అందరూ అంటే సర్పంచులు అట్లా చుట్టంతా కూడా సర్పంచులు కానీ అన్ని కులాల మతాల వాళ్ళు బయట వాళ్ళు కూడా వచ్చి ఉండేటోళ్ళు హైదరాబాద్లో. అయితే యాదవులు ఏంటంటే చాలా మటుకు యాదవులు కూడా భూస్వాములు అండి. భూస్వాములు ఇక్కడ అంటే మీరు హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ లో తీసుకుంటే చాలా మటుకు భూములు ఉన్న వ్యక్తులు యాదవులే బాగా. అంటే ఓన్లీ మనం అనుకుంటాం వీళ్ళు పశువులదే కాదు, వీళ్ళకి భూములు కూడా చాలా ఉన్నాయి. సో వీళ్ళ దాంట్లో ఏంటంటే ఒక పెద్ద మనుషులు ఉండేవాళ్ళు అనమాట. ఈ సదర్ వచ్చేసరికి ఏం చేస్తుండే అంటే ఎవరైతే ఈ పశువులని చూసుకునే వాళ్ళు ఉంటారో ప్రతి ఒక్క బస్తీ నుంచి వాళ్ళకు ఒక దున్నపోతులు ఉండేటివి.
ఓకే.
అయితే ఆ దున్నపోతులు అన్నీ కూడా ఒక అంటే ఇప్పుడు మనం మేళా అంటున్నాం, ఇప్పుడు అది సమ్మేళనం అంటున్నాం. ఆ సమ్మేళనం దగ్గరికి అన్ని దున్నపోతులు కూడా వచ్చేసి ఒక దగ్గర వచ్చి ఆ పెద్ద మనిషి ఈ సదర్ అనేది చేసేవాళ్ళు అనమాట.
ఓకే ఓకే. అంటే
సో